సమాజంలో ఎన్నో సమస్యలు ఉన్నా సరే వాటన్నిటి కోసం పక్కన పెట్టేసి ఈ మధ్య సోషల్ మీడియాలో ఒకటే పదం అలేఖ్య చిట్టి పికిల్స్. వీరి వివాదం సోషల్ మీడియాలో ఎంతగా వైరల్ అయిందో ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. ఇక వచ్చిన నెగిటివిటీతో ప్రస్తుతం అలేఖ్య గారి పరిస్థితి అస్సలు బాగోలేదని హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్నట్టుగా తన అక్క సుమి టాక్స్లో ఒక వీడియోనైతే రిలీజ్ చేశారు. వీడియోని రిలీజ్ చేస్తూ సమాజంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, వాటన్నిటి కోసం మాట్లాడడం లేదు, మేమే ట్రెండింగ్ అన్నట్టు మా కోసమే మాట్లాడుతున్నారు. క్షమాపణ చెయ్యలేనంత తప్పు ఏ మనిషి చెయ్యడు. మేము క్షమాపణ కోరిన తర్వాత కూడా మమ్మల్ని కావాలని టార్గెట్ చేస్తూ ఒక్కొక్క ఛానల్లో రోజుకి 2-3 వీడియోలు పెడుతూ మమ్మల్ని ఏదో ఒక విధంగా బాధ పెడుతున్నారు. ఒక చిన్న వీడియో ద్వారా తను క్షమాపణ కోరింది, అది సరిపోదు, ఇంకా పెద్ద వీడియో చేయాల్సి ఉంటుంది, తను క్లియర్గా సారీ చెప్పాలి అంటూ ఎన్నో వీడియోస్ పెడుతున్నారు. ఇది అంత మంచిది కాదు, తన ఆరోగ్య పరిస్థితి బాగోలేదు అంటూ హాస్పిటల్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ని కూడా షేర్ చేశారు సుమా గారు. అయితే ప్రస్తుతం సుమా గారు ఎమోషనల్ అవుతూ మాకు చెప్పడానికి ధైర్యం చెప్పడానికి మా నాన్న కూడా లేరు, మేమే కష్టపడుతున్నాము, తన పరిస్థితి చూసైనా ఇప్పటికైనా మా కోసం సోషల్ మీడియాలో నెగిటివిటీ స్ప్రెడ్ చేయడం ఆపేయండి అంటూ పాపం అలేఖ్య గారి పరిస్థితి కోసం చెప్తూ అలేఖ్య అక్క సుమా గారు ఒక వీడియోని రిలీజ్ చేస్తూ కన్నీరు పెట్టుకున్నారు. ఇప్పటికైనా ఈ టాపిక్ని ఆపేస్తే ఆమె ఆరోగ్యానికి మంచిది.